Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి బిగ్ షాక్. ఆ షాక్ ఏమిటి అనుకుంటున్నారా? మంగళగిరిలో బీసీల పితామహుడు రామచంద్ర యాదవ్, చిత్తూరు జిల్లా పుంగనూరు చెందిన ఈ మహా బీసీ నేత పోటీ చేయబోతున్నారట. ఇంకేముంది, మంగళగిరి అంటేనే చేనేత కార్మికులు, బీసీల అడ్డా. అలాంటి అడ్డాలో లోకేష్ని ఓడించేందుకు వైసీపీ అండ్ కో చేస్తున్న మరో ప్రయత్నం వెలుగు చూసింది. ఇప్పటికే మన అన్న రామచంద్ర యాదవ్కి మంగళగిరిలో మంచి గట్టి కార్యాలయం ఉంది. ఇక బీసీలు ఎలాగ ఉన్నారు? వైసీపీ నుంచి దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు ముట్టినాయట. పుంగనూరు పుడంగి మీద కాలు దువ్విన ఈ నేత నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక మహాసభ పెడితే పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టి పెడితే ఆటోలు పెట్టి గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, మంగళగిరి నుంచి పెట్టినా పద్నాలుగు వందల మంది కూడా హాజరు కాలేదు. అంటే ఒక్కో మనిషికి లక్ష రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చింది. అంత పెద్ద నేత. ఈ నేత ఇక మంగళగిరిలో పోటీ చేస్తే అసలు లోకేష్ గెలుస్తాడా? కష్టం. ఎందుకంటే బీసీలందరినీ ఐక్యత ఒక వేదిక మీద తీసుకొస్తాడు. దాదాపు బీసీలు దాదాపుగా యాభై మూడు శాతం ఉన్నారని తెలుస్తూ ఉంది. బీసీల్లో ప్రధానంగా ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గ నేత అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి మంగళగిరిలో లోకేష్ మీద గెలిచి జగన్మోహన్ రెడ్డికి బహుమానంగా ఇస్తాడు. పార్టీ పెట్టావు, కనిపించకుండా పోయావు. పార్టీ పెట్టడం అంటే కిరాణా దుకాణం పెట్టినంత ఈజీ కాదు నాయన. ఒక్కసారి దుకాణం పెడితే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు నడపాల్సి ఉంటుంది. పార్టీ అయితే పెట్టావు, పార్టీ కార్యాలయం ఓపెన్ చేసావు, ఆడ ఒక వాచ్మెన్ కూడా పెట్టావు. ఇక ఆ పిచ్చి రోజుల్లో ఆ బెంగళూరు వెళ్ళి ఐదు వందల రూపాయలు కొత్తగా వచ్చిన రోజుల్లో ఏదో చేసావట. ఇంకా దెబ్బతో కోటేశ్వరుడు అయిపోయావు, సంపద వచ్చి పడింది. ఇక నేను కూడా సీఎం కావాలనుకుంటున్నావు. ఆ జనసేనలో ఆ ప్రజారాజ్యంలో ఎక్కడో ఆ పుంగనూరులో పోటీ చేసి ముప్పై వేల ఓట్లు తెచ్చుకున్నావట. మరి అంతగా అభిమానం ఉంటే వైసీపీలో చేరినట్టయితే బాగుండేది. పెద్దిరెడ్డి అనుచరుడు అంటున్నారు కొంతమంది. మరి మరి ఎవరు అనుచరుడో నువ్వు తెలియదు. బాబాలాగా మంచి మంచి వేషాలు వేస్తూ ఉంటావు. రాబోయే కొద్ది రోజుల్లో మంగళగిరి ప్రజలు నీ ద్వారా కొంత ఆదాయం పొందబోతా ఉన్నారు. వైసీపీ నేతలు దోచుకున్న సొమ్ము నీ ద్వారా ఖర్చు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మంగళగిరి ప్రజలు చాలా తెలివైన వారు. గంజి చిరంజీవినే చొక్కా పట్టుకొని నిలదీసి మా రోడ్డు ఎదురా అని అడిగిన దమ్మున్న ప్రజలు మంగళగిరి ప్రజలు. నువ్వు ఎక్కడో చిత్తూరు నుంచి వస్తే నీకు చీర కడతారు నాయన, జాగ్రత్త. ఆ వైసీపీ వాళ్ళు ఇచ్చిన మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఇస్తే అందులో నైంటీ పర్సెంట్ పక్కన వేసుకో, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుద్ది. మిగతా టెన్ పర్సెంట్ పూలు కొనుక్కో, ఆ పూలు చల్లుకుంటూ కూలీలకి ఇచ్చి చల్లించుకో. జనం అయితే రారు. ఆంధ్రాలో శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా పూలు చల్లుతారు, అలా చల్లించుకో. రాబోయే కొద్ది రోజుల్లో మంగళగిరిలో నువ్వు త్వరలో బరిలోకి దిగాలని అందరూ బీసీలు అంతా ఎదురు చూస్తున్నారు నీ రాక కోసం. త్వరగా వస్తే వారి ఆదాయం కూడా పెరుగుతూ ఉంది. కొంత కొంతవరకు రెండు నెలలు ఒక నెల రోజులు ఉంది టైం ఉపాధి దొరికిద్ది. త్వరగా రామచంద్ర యాదవ్ మంగళగిరికి రావాలి. మంగళగిరిలో లోకేష్ని చిత్తు చిత్తుగా ఓడించాలని వైసీపీ నేతలు కోరుకుంటూ ఉన్నారు. కరకట్ట కమలాసన్ అయితే చేతులు ఎత్తేశాడు. రాబోయే రోజుల్లో రామచంద్ర యాదవ్ మంగళగిరిలో దిగుతాడా, లేదు నాకొద్దు నేను రాను అని వెళ్ళిపోతాడా అనేది తెలిపింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.